Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. గీసుకొండ మండల కేంద్రంలోని రైతు వేదిక భవనంలో పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ మండల పార్టీ నాయకులకు వివిధ గ్రామాలలో ప్రజలు అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే వారికి సీఎం రిలీఫ్ ఫండ్ డబ్బులు కొంత ఉపశమనం కలిగిస్తుందని, వారిని పార్టీలతో సంబంధం లేకుండా ఆదుకోవాలని ఈ సందర్భంగా కోరడం జరిగింది.
అదేవిధంగా కార్యకర్తలకు ఏ ఆపద వచ్చినా ముందు ఉంటానని, వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటానని, కార్యకర్తలకు అన్యాయం చేస్తే ఎంతటి వారినైనా సహించేది లేదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో గీసుకొండ మండల ఎంఆర్ఓ చాడ కొమరారెడ్డి, మాజీ ఎంపీపీ సౌజన్య కొండేటి కొమరారెడ్డి, గీసుకొండ మండల పార్టీ అధ్యక్షులు తమ్మరపల్లి శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి కూసం రమేష్, మచ్చాపురం గ్రామ పార్టీ అధ్యక్షులు లక్కర్సు రవి, పతిపాక రవీందర్, విశ్వనాథపురం గ్రామం మాజీ సర్పంచ్ జన్ను రమేష్ తదితరులు పాల్గొనడం జరిగింది.
రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఒకటో తారీఖు పెళ్ళయింది. మొన్న మళ్ళా అంటే ఆల్మోస్ట్ ఆల్ సంవత్సరం ఇరవై తొమ్మిది జనవరి నాడు ఇచ్చింది. అంటే సంవత్సరం అయిపోయింది. సంవత్సరం కరెక్ట్ అంటే ఇంకా రెండు రోజులు అయితే సంవత్సరం, రెండు రోజులు తక్కువ సంవత్సరానికి ఇచ్చారు. ఇట్లా చాలా ఉన్నాయి. పోయిన సంవత్సరం ఎనిమిదో నెలలు ఆగస్టు ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ మన ఆగస్టు పది మూడో తారీఖు వచ్చినాం. అప్పుడు పదకొండో తారీఖు ఇచ్చారు, మూడో తారీఖు వచ్చినాం. అంటే ఎనిమిది రోజుల దాకా సంవత్సరం అయింది. ఇవన్నీ కూడా గతంలో ఎందుకు ఇవి లేట్ అయినాయి అంటే దానికి కూడా కొన్ని కారణాలు ఏంటి అంటే కొంత రాజకీయ కోణంలో కూడా ఆలోచించడం జరిగింది. కానీ నేను మన వాళ్ళని కూడా అందరికీ చెప్తున్నా, మీకు కూడా చెప్తున్నాను, ఈ కళ్యాణ లక్ష్మి అదేవిధంగా ముఖ్యమంత్రి సహాయ నిధికి సంబంధించి దయచేసి ఇక రాజకీయాలు మర్చిపోండి. అసలు ఏ పార్టీ వాళ్ళైనా కానీ ఇది ఒక నిర్ణయం ఇవాళ నేను తీసుకున్నాను. ఏ పార్టీ వాళ్ళైనా కానీ ఈ రెండు విషయాలలో మాత్రం పార్టీలు తక్కువ పక్కకు పెట్టండి. వాళ్ళని మనం ఆదుకున్నాము అని అంటే మీకు గౌరవం పెరుగుతుంది, మీకు గ్రామాలలో కూడా గౌరవం పెరుగుతుంది. పోయిన మీటింగ్లో కూడా చెప్పాను నేను కూడా. ఈ ఆరోగ్యపరమైన విషయంలో మీరు ఎంత ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకి అండగా ఉంటే, వాళ్ళకి ఇబ్బంది వచ్చిందంటే మీరు దవాఖాన తీసుకుపోయి డాక్టర్ చూపించి ఏదైనా ఏ దవాఖాన తీసుకుపోవాలనేది మన సంతోషం ఫోన్ చేస్తే, ఎందుకంటే మెడికల్ మొత్తం సంతోషమే చూస్తున్నాడు, ఆయనకి ఇంట్రెస్ట్ కూడా ఈ సేవాభావం. ఎవరికైనా హాస్పిటల్ వచ్చిందంటే ఫోన్ రాగానే పరిగెడతాడు. రెండోది పోతున్నారు వాళ్ళు, అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు చెప్తారు ఈ పలానా దవాఖాన పోమంటారు. అది వాళ్ళు విపరీతంగా బిల్లులు వేస్తున్నారు.
కొంచెం మనం చెప్పి పంపించిన తర్వాత బిల్లుల విషయంలో కూడా కొంచెం మనం సహకరించడానికి అనుకూలంగా ఉంటుంది. రెండోది, మనం చెప్పినామంటే సహజంగా కూడా బిల్లు తక్కువ వస్తారు. ఎవరైనా ఎక్కువ తక్కువ వేస్తే కూడా వాళ్ళని కొంచెం మనం దబాయించైనా కూడా మనం సాయం చేయడానికి అవకాశం ఉంటుంది. ఏదైతే ఆరోగ్యశ్రీలో రావడం లేదో దాన్ని ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి ఇస్తే చేద్దాం. ముప్పై శాతమైనా మంచిదే. లక్ష రూపాయలు ఖర్చు అయినంటే ముప్పై వేలు వస్తాయి, ఎంతో కొంత ఆసరే కదా. ఇంకా ఎక్కువ రావాలని ప్రయత్నం చేద్దాం, కానీ తప్పకుండా ముప్పై శాతం తప్పకుండా వచ్చే పరిస్థితులు ఉన్నాయి. కనుక కార్యకర్తలందరికీ, మీ అందరికీ కూడా ఎవరైనా మీ దృష్టికి వచ్చినా కూడా మండలం ఉన్న నాయకత్వానికి కానీ గ్రామంలో ఉన్న నాయకత్వానికి కానీ పంపించండి. పంపిస్తే వాళ్ళు నా దగ్గర తీసుకొస్తారు. లేదంటే వాళ్ళు తీసుకొస్తే ఏంటంటే వాళ్ళు కూడా మీకు పనిచేసి పెట్టడానికి మీరు ఒక అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి మనందరం. మనం వాళ్ళు పనిచేసి పెట్టడానికి వాళ్ళు మనకు ఒక అవకాశం ఇచ్చిన సంతోషపడాలి. మనం విసుకోవడం కాదు, అది మనం ఒక అదృష్టంగా భావించాలి. కనుక ఇప్పటి నుండి
మా దగ్గర బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఇచ్చారు.
బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, టీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, సిపిఐ కావచ్చు, ఎవరైనా కానీ ఈ రెండు విషయాలలో ఉన్న భూమి విషయాలలో న్యాయమే జరగాలి. అది నేను పోలీసులు చెప్పినా రెవెన్యూ కూడా చెప్పినా, నేను చెప్పినా న్యాయమే చేయాలని చెప్పిన. ఎందుకంటే వాడు బతుకు తెరువు, ఎవరికి మనం అన్యాయం చేయొద్దు. ఈ మూడు విషయాలలో స్పష్టంగా ఉండాలి, మనం సాయం చేసేటట్టు ఉండాలి వాళ్ళకి. కనుక ఇవన్నీ కూడా ఎవరన్నా మనోళ్ళు భూ సమస్య తీసుకొచ్చినా నేను ఒకటే చెప్తాను, ఫోన్లో చెప్పేటప్పుడు కూడా న్యాయం చేయండి నేను చెప్తాను. ఈ మూడు విషయాలలో మనం మానవత్వంతో మనము ప్రవర్తించవలసిన అవసరం ఉన్నది అనే విషయాన్ని నేను తీసుకొస్తున్నాను. ఇక రెండోది మనకు పెద్ద సమస్య, ఎందుకంటే ఎన్నికలలో కూడా నా దృష్టికి తీసుకొచ్చారు, ఈ గ్రీన్ ఫీల్డ్ రోడ్ తోటి కానీ, ఔటర్ రింగ్ రోడ్ రోడ్డుకు సంబంధించి కానీ, ఇన్నర్ రింగ్ రోడ్ రోడ్డుకు సంబంధించి కానీ మాకు న్యాయం జరుగుతలేవు. రెండోదేమో ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం అన్నట్టుగా మూడో ద్వారా ఏమంటారు దాన్ని లేఅవుట్ చేసి
Gated community.
Inner ring రోడ్డుకు సంబంధించి రైతుల భూములు తీసుకొని గ్రీన్ ఫీల్డ్ కాదు కానీ
కాదు కాదు, మన land
development
కాదు కాదు
ల్యాండ్ పూలింగ్. తహసీల్దార్ గారు మీరు కూడా చెప్పకుండా ఎట్లా?
ల్యాండ్ పూలింగ్ ల్యాండ్.
గత ప్రభుత్వంలో ల్యాండ్ పూలింగ్ అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఆ భూములు తీసుకొని తక్కువ ధర తీసుకోవాలని ప్రయత్నం చేస్తుంటే వాటిని కూడా వ్యతిరేకిస్తున్నాం. ఒకవేళ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఇస్తే అక్కడ ఉన్న ధర ఇవ్వాలి. వీళ్ళు ల్యాండ్ పూలింగ్లో నిజమే నాది ఒక ఐదు ఎకరాలు మూడు ఎకరాలు మేము నలుగురు ఉన్నామని మాకు మార్కెట్ రేట్ ఇస్తే మేము ఇస్తాము అంటే మనకేం అభ్యంతరం లేదు. కానీ గుంజుకునే వ్యవహారం అయితే లేదు.
రైతు ఇష్ట ప్రకారమే జరగవచ్చింది. అదేవిధంగా గ్రీన్ఫీల్డ్ రోడ్డుకు సంబంధించి కూడా నా దృష్టికి వచ్చిన తర్వాత మనవాళ్ళు ముఖ్యంగా ఈ గీసుకొండ మండలంలో ఏమాట అంటారు, అవార్డు అవార్డు పాస్ చేసి అవార్డు పాస్ చేసిన దాన్ని బట్టి చూస్తే ఆ రోజు రేట్లు అవన్నీ చూస్తే ఆరు లక్షలు తొమ్మిది లక్షలు అని చెప్తే నాకు ఒక రకంగా నా గుండె ఆగిపోయినంత పని అయిపోయింది. నాకు ఆరు లక్షలు తొమ్మిది లక్షలు ఏంటి అని చెప్పి రెండు మీటింగులు కలెక్టర్ గారితో చేసినాం. అదేవిధంగా మన జిల్లా మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి సమక్షంలో కూడా మీటింగ్ జరిగింది. నేను కలెక్టర్ గారి దగ్గర చేసిన రెండు మీటింగ్లలో కూడా సంబంధించిన పీడీ గారు కూడా మీటింగ్ రావడం జరిగింది. మీరు ఇవన్నీ కారణాలు అడ్డం చెప్పి, మీరు చట్టాలు అడ్డం చెప్పి రైతులను ఇబ్బంది పెట్టే సమస్య ఉత్పన్నం కావద్దు. ఎట్టి పరిస్థితిలో రైతులకు న్యాయమైన రేటు రావాల్సిందే అని చెప్పి మూడు మీటింగ్లలో కూడా గట్టిగా చెప్పినాం. ఆ దిశలో మనం కృషి చేస్తున్నాం. మూడు రోజుల కింద గారు కూడా నేను హైదరాబాద్ ఉన్నప్పుడు కలెక్టర్ గారు కూడా ఫోన్ చేశారు. సార్ మీరు చెప్పినట్టు కొంత మేము హోంవర్క్ చేసినాం, ఒకసారి మీరు వచ్చిన తర్వాత వచ్చే వారంలో ఒకరోజు మీరు టైం ఇస్తే కూర్చొని మీరు మళ్ళీ మీరు సంతృప్తి చెందితే మీతో మాట్లాడిన తర్వాత రైతులు కూడా చెప్పదలుచుకున్నామని చెప్పడం జరిగింది. నేను వచ్చే వారంలో కలెక్టర్ గారి అధికారుల యొక్క వెసులుబాటు చూసుకొని మీటింగ్ పెట్టేసి మ్యాక్సిమం రేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. రెండోది ఏంటంటే ఇవాళ కొందరిని కొందరు కోర్టుకు పోదాం చేద్దాం అని అంటే కోర్టుకు పోవటం వలన ఫలితం ఏముంటుందో ఏమో నాకు తెలియదు, కానీ సంవత్సరాల కొద్ది నడుస్తుంది. దాంట్లో మళ్ళీ నాకు ఎందుకంటే వాళ్ళ బతుకు తెరువు అడ్వకేట్లది కూడా మనం అడ్వకేట్లు కూడా తప్పట్టాం. కానీ ఇరవై పర్సెంటా పది పర్సెంటా ముప్పై పర్సెంటా అంటే వచ్చిన పైసలలో కొన్ని అటు ఇటు అయ్యే పరిస్థితులు వస్తాయి కనుక ఆర్బిట్రేషన్ అనేది కూడా మేమే చేస్తున్నాం, రూపాయి ఖర్చు లేకుండా ఎవరికి. ఆర్బిట్రేషన్ అంటే కూడా దానికి కొన్ని డబ్బులు కట్టాలి, కొన్ని పద్ధతులు ఉంటాయి. కానీ మన ముఖ్యమంత్రి గారు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాడు.